హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షిక చూసినట్టయితే మనకు పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు, త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్, అదనంగా అరవై ఖాళీలు, నిరుద్యోగులకు పరీక్షలకు సిద్ధం కావాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. చూసినట్టయితే మనకు పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు, పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాలు అని ఈ రోజైతే ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షిక అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యారో పదిహేను వేల మంది కానిస్టేబుల్గా, అంటే civil, A R, S P F, S R C P L, T S S P, ఆ జైల్ వార్డర్, ఎక్సైజ్, కమ్యూనికేషన్ వీటికి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో పదిహేను వేల మంది వారందరికీ కూడా ప్రస్తుతం అయితే అన్ని జిల్లా కేంద్రాల్లో మెడికల్ టెస్ట్ అయితే నడుస్తుంది. కొన్ని సివిల్, ఏఆర్ లాంటి విభాగాలకు ఆల్రెడీ మెడికల్ టెస్ట్ అయితే నిన్న నిన్నటితో లాస్ట్ అయినట్టు తెలుస్తుంది. మిగతా ఆర్ముడ్ ఫోర్స్ అంటే సాయుధ బలగాల వాళ్ళకి మాత్రం ఇంకా మెడికల్ టెస్ట్ నిన్న నుంచి కొనసాగుతుంది కాబట్టి ఇంకా రెండు మూడు రోజులలో అందరికీ కూడా మెడికల్ టెస్ట్ అనేది అయిపోతుంది. మెడికల్ టెస్ట్ అయిపోయిన వెంటనే వీళ్ళందరికీ కూడా ఆ పదిహేను రోజులలో మీకు అపార్ట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అదనంగా అరవై ఖాళీలను అయితే ఇవ్వడం జరిగింది. గతంలో అయితే గ్రూప్ వన్ పోస్టులు చూసినట్టయితే ఐదు వందల మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఒక అరవై పోస్టులు అయితే ఎక్స్ట్రా చేయడం జరిగింది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించి ఈ వారంలో ఎప్పుడైనా నోటిఫికేషన్ అయితే రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా కానిస్టేబుల్ అభ్యర్థులు చూసినట్టయితే ఈ పదిహేను వేల మంది ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే మీరు ట్రైనింగ్ పోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ట్రైనింగ్ సెంటర్లో మీరు ఉండడానికి వసతులు కానీ ఇండోర్, అవుట్డోర్ అన్నీ క్లారిటీగా ఉన్నాయా లేవా, అదేవిధంగా వాష్రూమ్స్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయా లేవా అనేది కూడా నిన్నైతే సమీక్ష నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా కూడా ఆ పదిహేను వేలు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో కానిస్టేబుల్ అభ్యర్థులు civil, A R, S P F, S R C P L, T S S P, excise, communication లాంటి ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారో వారందరూ కూడా మీరు ఈ మంత్ ఎండింగ్ వరకు మీరైతే ట్రైనింగ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది ఈరోజు కానిస్టేబుల్కు సంబంధించిన న్యూస్ అండి. ఇంకా ఎలాంటి ఏదైనా సమాచారం వచ్చినా కూడా వెంటనే మేము ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా ఇంతవరకు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.